పసిబిడ్డున్న ఇంట్లో, పాడి గేదె ఉన్న ఇంట్లో పనికి కొదవ ఉండదంటారు. అలాంటిది మా ఇంట్లో ఎప్పుడు 10 నుంచి 15 పాడి గేదెలు ఉండేది. పాడి గేదె ఉన్న ఇంట్లో పనికే కాదు, పాలకి, పెరుగుకి, జున్నుకి, పాలకోవాకి కూడా కొదవ ఉండదు. నేను పుట్టినప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెరిగానని ఆల్రెడీ చెప్పున్నాను కదా. అమ్మమ్మ వాళ్ళది గేదెల వ్యాపారం. అమ్మమ్మ వాళ్ళు ఏంటంటే గేదెలు తీసుకొచ్చి అమ్మేసేవాళ్ళు, మళ్ళీ తీసుకొచ్చేవాళ్ళు. అలా 10-15 గేదెలు ఉండేవి ఎప్పుడు. సో మా ఇంట్లో ఎప్పుడు పాలు నిండుగా ఉండేవి. నేను మా పిన్ని అయితే కనీసం నెలకి 2 సార్లు అయినా సరే 7-8 లీటర్ల పాలు పోసి పాలకోవా చేసుకుని తినేవాళ్ళము. 7-8 లీటర్లకి గట్టిగా కోవా 1.5 కేజీన్నర ఆ రేంజ్ లో వచ్చేది. ఇంకా జున్ను పాలు అయితే అసలు చెప్పక్కర్లేదు. రోజు మార్చి రోజు ఏదో ఒక బర్రె ఈంతూనే ఉండేది. ఏదైనా మన దగ్గర ఉన్నప్పుడు దాని వాల్యూ తెలియదు అంటారు చూసారా. ఇవాళ నేను చేసిన హాఫ్ లీటర్ పాలకి గట్టిగా ఒక కప్పు పాలకోవా వచ్చింది. నాకు అప్పుడు రోజులు గుర్తొచ్చాయి ఇవాళ నేను పాలకోవా చేసుకునేసరికి. సో అందుకే దేవుడు మనకి ఎప్పుడు ఏదిస్తే దాన్ని అప్పుడే హ్యాపీగా ఫుల్ గా ఎంజాయ్ చేసేయాలి. తర్వాత చూద్దాంలే చేద్దాంలే అనుకోకూడదు.